నమస్తే, welcome to A P and T S Telugu news. Chandragiri M L A Pulivarthi Nani స్వగ్రామం పులివర్తి వారి పల్లిలో స్నేహితులు, కుటుంబ సభ్యులు, సన్నిహితులు, గ్రామస్తులు అందరూ కలిసి ఆత్మీయ సన్మాన సభను శుక్రవారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని దంపతులను సాదరంగా ఆహ్వానం పలికారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పులివర్తి వారిపల్లి గ్రామ వాస్తవ్యులు చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని అఖండ మెజారిటీతో గెలిచిన తర్వాత మొదటిసారిగా తన స్వగ్రామానికి కుటుంబ సమేతంగా చేరుకున్నారు. గ్రామానికి చేరుకున్న పులివర్తి కుటుంబ సభ్యులకు కేరళ వాయిద్యాలతో, మేళ తాళాలతో యువత టపాకాయలు కాలుస్తూ, మహిళలు మంగళహారతులతో, గ్రామస్తులు పూలు జల్లి స్వాగతం పలికారు.
నాలుగు దశాబ్దాలుగా అలనాటి యోధులు, పెద్దలు, గౌరవనీయులు శ్రీ పులివర్తి సుబ్రహ్మణ్య చౌదరి గారి ఆనాడు వేసిన బీజము నేడు అదే గ్రామానికి పులివర్తి వారిపల్లె పులివర్తి వారిపల్లె వంశీయుల్లో ఆ రోజు నెరవేరిన కళ ఇది, నాలుగు దశాబ్దాల కళ. ఆ కళలోనే మళ్ళా పోరాట యోధుడు, అలుపు ఎరగని పోరాటం పటిమ కలిగిన యువ నాయకులు మన పులివర్తి నానన్న గారిని ఈ గ్రామం నుంచి మీరు ఎమ్మెల్యేగా పంపించడం ఈ గ్రామం తరఫున వాళ్ళ వంశీయులకు, అదే వాళ్ళ అంటే ఆడపడుచులకు.
ఆ, ఏ ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్, ఎంపీడీఓ, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, గ్రామ సచివాలయాలతో పాటు తిరిగా నేను, రోడ్ల మీద తిరిగా అలా. సో నాకు ఏది ముఖ్యమో, మన గెలుపుకి ఏది కారణమవుతుందో నేను పూర్తిగా పసిగట్టాను రెండు వేల పంతొమ్మిదిలోనే. సో అందుకే చాలా కఠినంగా వ్యవహరించాల్సి వచ్చింది. మన కార్యకర్తలు కూడా సహకరించారు. ఒక స్టేజ్ తర్వాత ఈమె చెప్పింది నిజమే, ఇలా చెయ్యాలి, ఈ పేపర్ వర్క్ చెయ్యాలి అని. సో నేను ఆఫీసులకు వెళ్ళి బెదిరించేది అనేది కాదు, వాళ్ళు తప్పు చేశారు కాబట్టి నేను మాట్లాడిందంతా వింటూ ఉన్నారు.